ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు మన కోసంగా ఈరోజు ఏమి సందేశం తీసుకువచ్చారో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ను ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా చిన్న సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న రిక్వెస్ట్ అండి మీకు అందరికీ కూడా, మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్గా నిలవాలి అని నేను మిమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుడు మన కోసంగా సాయి మాటగా ఏం చెప్తూ ఉన్నారు, సాయి సందేశము అని అంటే గనుక, బిడ్డా నీకు ఒక వరాన్ని ప్రసాదిస్తున్నానమ్మా. ఆ వరం ఏమిటో అంటే గనుక నువ్వు ఈ మంత్రాన్ని నువ్వు ఒక్క తొమ్మిది సార్లు కనుక చదువుకున్నావు అని అంటే చదివిన మరు నిమిషమే నీ కష్టాల నుంచి నువ్వు బయటపడతావు అని చెప్పి మనందరికీ కూడా ఒక చిన్న వరాన్ని అని బాబావారు అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా అంటున్నారు, ఆ మంత్రం ఏంటి, మనం తొమ్మిది సార్లు ఎందుకు చదువుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా ఈ వీడియోలోనికి వెళ్ళక తప్పకుండా వెళ్దామండి. అయితే చాలామంది ఫ్రెండ్స్ ఎంతగానో అక్క మీ వీడియోలు మాకు చాలా గొప్ప మెసేజ్ అనేది వస్తూ ఉంది, మాకు చాలా మంచి జరుగుతుంది అక్క, మీరు ఎప్పుడు ఏది చెప్పినా కూడా మాకు మా జీవితాలకు కనెక్ట్ అవుతున్నాయి, అందరికీ కూడా మాకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉన్నాయని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీరు ప్రతిరోజు చూస్తూ ఉన్నారు, అయితే లైక్ చేయడం మాత్రం మరచిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, మీరు కనుక చిన్న లైక్ ఇస్తే చాలామందికి ఇంకా నాకు కూడా ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మరి మీరు ఆ విధంగా చేస్తారు అని నేనైతే ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు అయితే మరి సాయినాథుడు మనకు వరము అని అంటున్నారు ఫ్రెండ్స్. ఆ వరము ఏంటి, అసలు బాబావారు ఏమి వరం మనకు ఇవ్వబోతూ ఉన్నారు, ఎందుకు అండి బాబావారు మన పరిస్థితులను బట్టి మనకు మంచి మంచి సందేశాలను ఇస్తూ ఉన్నారు. ఎవరికైతే కష్టాల ఊబిలో మునిగిపోయాను, ఈ సమస్య నుంచి బయటపడడం ఇలాగా అని చెప్పి అందరం కూడా ఎదురు చూస్తూ ఉంటాము. అలాంటి సమయంలో సాయినాథుడు మనకు చెయ్యి అందిస్తున్నట్టుగా ఒక మంచి మంచి సందేశాలు పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు పంపించిన ఈ సందేశం కూడా మీ అందరికీ కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ సందేశం ఏంటి అంటే కనుక, వరం ప్రసాదిస్తున్నానమ్మా, నీ దీంట్లో నీకు ఒక మంత్రాన్ని అయితే నీకు చెప్తున్నాను, అది చదివిన తర్వాత నీకు నీకున్నటువంటి సమస్యలన్నీ మాయమైపోతాయి అని అంటున్నారు. అని అంటే కనుక ఎందుకు అలా అంటున్నారు అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఇప్పుడు మీకు చెప్తున్నాను కదండి, బాబావారు వరం అని నిజంగా ఒక భక్తురాలి ఇంట్లో ఒక నిజమైన ఒక కథ అండి జరిగిందనమాట. ఆవిడ ఎప్పుడూ కూడా తన విషయాలన్నీ కూడా ఒక డైరీలో రాసుకుంటూ ఉంటుందండి. అంటే రోజు కూడా తనకు ఏదైతే జరుగుతూ ఉందో ఆ విషయాలన్నీ కూడా తను ఆ డైరీలో రాసుకుంటూ ఉంటుందన్నమాట. ఇది మామూలు డైరీ కాదండి, తనకు బాబా గుడిలో ఇచ్చారనమాట ఒక డైరీ అండి. బాబా వారి గుడిలో పూజారి గారు తనకి ఇచ్చిన ఒక డైరీ అవడం వల్ల తనకు ఎలాంటి ఒక సమస్య వచ్చినా కూడా, ఇంట్లో ఏం జరిగినా సరే, మంచి అయినా సరే చెడు అయినా సరే ఈ డైరీలో రాసుకుంటూ ఉండేదండి. ఇంకా అలాగే తనకు అలా రాసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే కనుక మనకు కొంచెం రిలాక్సేషన్ కలుగుతుంది. ఎలాంటి ఒక డిప్రెషన్ అయినా కూడా బయటకు రాగలుగుతూ ఉంటుంది. అలాగా తను ఫాలో అవుతుందన్నమాట. ఇందువల్ల తనకు ఒక సెంటిమెంట్ అనమాట. బాబావారి గుడిలో ఇచ్చారు, నిజంగా సాయినాథుడితోనే మనం చెప్పుకున్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి ఇలాగ కొన్ని రోజులు అయిపోతూ ఉంటుంది. తనకు ఒక కొడుకు ఉన్నాడండి. ఆ అమ్మాయికి ఆ కొడుకుకి నిజంగా అండి బాగా చదువుకోవాలి, పైకి రావాలి అన్న ఆశ అనేది ఉంది. కానీ వాళ్ళు చాలా కష్టపడే ఫ్యామిలీ ఫ్రెండ్స్. తనకు చదువుకి చాలా వరకు కూడా కష్టపడి ఎలాగో చదివిస్తూ ఉన్నారు కదనండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే కనుక తన కొడుకుని పిలిచి చెప్తుందనమాట అమ్మాయి, నాన్న ఈ డైరీ చాలా శక్తివంతమైంది. ఇందులో వాళ్ళ అబ్బాయి కూడా ఎప్పుడు కూడా చూసి అడుగుతూ ఉంటాడు వాళ్ళ అమ్మని, ఇలా డైరీ చూసి అమ్మ ఏంటి రోజు కూడా దాంట్లో రాస్తూ ఉన్నావు, ఏముంది దాంట్లో, ఏం రాస్తున్నావు చూపించొచ్చానంటే, లేదు నాన్న ఇప్పుడు వద్దులే, నేను సమయం వచ్చినప్పుడు నీకు చెబుతాను, అందులో చాలా శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉంది, అది చదివితే గనక నిజంగా మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పినప్పుడు ఆ పిల్లవాడికి అర్థం కాదండి, పెద్దగా పట్టించుకోడు కూడా తను. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఆ పిల్లవాడు నిజంగా అండి బయట వాళ్ళకి చూసి ఫ్రెండ్స్ ఎవరైనా సరే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదైనా సరే పిల్లలకి ఫ్రెండ్స్ కొత్త కొత్త వస్తువులు ఏదైనా కొనిచ్చినప్పుడు అది చూసి మనం మన ఇంటికి కూడా వచ్చేసి మనల్ని అడుగుతూ ఉంటారు కదా, అమ్మ నా ఫ్రెండ్ ఇది కొనుక్కున్నాడు, ఐఫోన్ కొనుక్కున్నాడు, బైక్ కొనుక్కున్నాడనో, లేదంటే నాకు కూడా అలాంటివి కొని ఇవ్వండి అని చెప్పేసి అని అడుగుతూ ఉంటారు కదా. మరి అలా అడిగినప్పుడు మనం ఆ టైంకి మన చేతిలో డబ్బులు ఉండొచ్చు, లేకపోవచ్చు. లేకపోతే లేదు నాన్న, నాన్నగారు చాలా కష్టపడుతున్నారు, కొంచెం రోజులు ఆగు నాన్న, నేను మళ్ళీ నాన్నతో మాట్లాడి కొనిస్తాను అని చెప్పేసి తను చెప్తూ ఉంటుంది ఫ్రెండ్స్. చెప్పినప్పుడు ఇట్లాగే తను కూడా ఒక బైక్ అనేది అడుగుతాడు. తన ఇష్టం, చాలా ఇష్టపడి కొనుక్కోవాలి అని అనుకున్న ఒక విషయం అన్నమాట అది. అలాగ తను చెప్తుందనమాట. ఒక చిన్న డైరీ నుండి తన తల్లి తన కొడుకుకి కూడా ఇస్తూ ఉంటుంది, నాన్న ఈ డైరీని నువ్వు ఎప్పుడు కూడా ఫాలో అవుతూ ఉండు, నీకు ఏదైనా ఒక సమస్య వచ్చినా ఏదైనా కష్టం వచ్చినా మంచిగా గుర్తుండిపోయేగా ఉండటం కోసమే నీకు ఈ జ్ఞాపకాలన్నీ కూడా ఇందులో రాసుకో అని చెప్పి ఆ కొడుకుని పిలిచి ఆ డైరీ ఇస్తుంది ఫ్రెండ్స్. ఆ కొడుకు చాలా నిర్లక్ష్యం చేస్తాడండి. అమ్మ ఏంటి, నేను అందరూ ఇప్పుడున్న రోజుల్లో వచ్చేసి ఎవరు ఈ డైరీలు ఫాలో అవుతున్నారు, చక్కగా అందరూ కార్లు కొనుక్కుంటున్నారు, బైకులు కొనుక్కుంటున్నారు, పిల్లలకు నువ్వేంటి ఈ డైరీ ఇస్తావు నాకు అని చెప్పేసి ఆ పిల్లాడు ఆ డైరీని అక్కడ పడేసేస్తాడు, పట్టించుకోడు ఆ పిల్లాడు. సరే అని చెప్పేసి వాళ్ళ అమ్మ కూడా ఒకసారి చెప్తారు, రెండుసార్లు కూడా చెప్తారు, మూడోసార్లు కూడా ఏమవుతుందంటే కనుక ఆ పిల్లవాడు బయటకు వచ్చి ఒక పిక్నిక్ లాగా వెళ్ళాలి అని చెప్పేసి వెళ్తాడండి. అందులో అందరూ ఫ్రెండ్స్తో అందరితో కూడా కలిసి వెళ్తూ ఉంటారు అన్నమాట. ఒక ఊరికి అలా వెళ్తూ ఉన్నప్పుడు నాన్న ఈ డైరీ తీసుకెళ్ళి అన్నప్పుడు సరేలే అని చెప్పేసి ఆ బ్యాగ్లో పెట్టేసుకుంటాడు. వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న అమ్మగారు పదే పదే చెప్తారనమాట, నాన్న ఈ దీంట్లో ఒక శక్తివంతమైన ఒక మంత్రం ఉంది, నువ్వు తొమ్మిది సార్లు గనక చదువుకో అని చెప్పేసి. ఇంకా నిజంగా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మగారు చెప్తే ఇంకా ఏదో దేవుని గురించి చెబుతుందిలే, తను ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటుందని చెప్పేసి నెగ్లెక్ట్ చేసేస్తాడు ఆ పిల్లవాడు. ఆ డైరీని తెరవనే తెరవడు అన్నమాట, చూసి చూడనట్టుగానే వదిలేస్తాడండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పిల్లాడి మనసులో ఏదైతే ఒక బైక్ గురించి అడిగాడో ఆ బైక్ ఎలా కొనుక్కోవాలి ఏంటి అని చెప్పేసి అతనికి అదే ఆలోచనతో ఉండిపోతాడు. తను తనకి అర్థం కాదు. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేస్తారు. ఒకసారి ఫోన్ చేసి అతనికి, నాన్న ఏంటి భోజనం చేసావా, ఎలా ఉంది, నువ్వు వెళ్ళావు కదా, ప్రయాణం ఎలా సాగింది అని చెప్పి, బాగానే ఉన్నానమ్మా అని చెప్పేసి చెప్తాడు. ఆ తర్వాత తనకి ఫోన్ చేస్తే ఫోన్ చేసినప్పుడు అడుగుతుంది, నాన్న నేను నా నీకు ఒక బుక్ ఇచ్చాను కదా, ఒక డైరీ ఇచ్చాను కదా, అది తీసి చదివావా లేదా? నేను చదవలేదు. ఏంటమ్మా అది పద్దాక దాని గురించి చెప్తూ ఉంటావు, నేను తర్వాత చూస్తానని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మగారు చెప్పినప్పుడు తల ఊపుతాడు కానీ ఆ పిల్లవాడు ఆ డైరీ ఓపెన్ చేసి చూడడు. ఇంతకీ అంతలో ఏముంది, ఏం మంత్రం, ఏంటి అసలు చదవమంటున్నారు అన్న విషయాన్ని అతను పట్టించుకోడు. కానీ అండి చివరికి తనకు చాలా కష్టంలో ఒక నిద్రపోతున్న, అసలు నిద్ర పట్టదు ఎందుకో కానీ వాళ్ళ అమ్మగారు చెప్పే మాటే పదే పదే తనకు గుర్తు వస్తూ ఉంటుంది. సరే ఇంతకీ ఆ డైరీలో ఏముంది అని చెప్పేసి ఏంటి ఆ మంత్రం అని చెప్పేసి తీసుకువెళ్ళి తెరిచి చూస్తాడండి. ఆ డైరీని తెరిచినప్పుడు ఆ డైరీలో బో బోల్డ్ అనే డబ్బులు ఉంటాయండి. ఒక్కొక్క పేజీకి ఒక్కొక్క నోటు అంటే రెండు వేల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లు అని చెప్పేసి బోల్డ్ అని డబ్బులు ఉండి ఆ పిల్లవాడికి ఎప్పుడైతే ఆ బైక్ అనేది తను కొనాలి అని అనుకుంటున్నాడో అలాగే ఎన్నో డబ్బులు దాంట్లో దాసి ఉంచుతుందన్నమాట. నాన్న నేను ఆ దాంట్లో డబ్బులన్నీ చూసిన తర్వాత ఆ లాస్ట్ చివరి ఆఖరి పేజీలో ఏమని రాసి ఉంటుంది అని అంటే గనక, నాన్న నువ్వు అనుకున్న కోరిక నేను తీరుస్తాను, నువ్వు అనవసరంగా కంగారు పడుతూ దాని గురించి ఆలోచిస్తూ నీ ప్రయాణాన్ని నువ్వు నీ నువ్వు చెడగొట్టుకోవద్దు, నువ్వు చక్కగా పిల్లలతో హ్యాపీగా ఉండు అని చెప్పి రాసిచ్చిన డైరీ అండి. ఎప్పుడు కూడా అండి మన పెద్దవాళ్ళు చెప్పే మాటలు మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం, కానీ అది కనీసం అది చేద్దామనో ఫాలో చేద్దాం ఎందుకు చెప్పారో అని అనుకుని కనుక అనుకోకుండా ఉంటే కనుక, అలాగే మన బాబావారు కూడా మనకు ఎన్నో చెప్పే సందేశాల అర్థాలు ఉంటాయి ఫ్రెండ్స్, కానీ మనం ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము కదా. అలాగే ఆ పిల్లవాడు కూడా ఆ విషయాన్ని తెలుసుకున్న తర్వాత అయ్యో అమ్మ చెప్పింది అనవసరంగా ఈ మూడు రోజులు కూడా ఫ్రెండ్స్తో సరిగ్గా స్పెండ్ చేయలేక దాని గురించి అయ్యో బైక్ కొనిస్తారో లేదో అని ఏం జరుగుతుందో ఫ్రెండ్స్ అని వాళ్ళందరితో కొత్త బైక్ కొనుక్కున్నారని పదే పదే దాని గురించి ఆలోచిస్తున్నాను. కానీ అమ్మ చెప్పిన మాటను ఒక్కసారి ఆలోచించి ఉంటే కనుక ఈ టెన్షన్ అనేది అతనికి లేకుండా ఉండేది కదా అన్న ఆలోచన అనేది తనకు వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడు కూడా ఆ డైరీలో ఇంకొక మాట కూడా రాస్తూ ఉండేదండి. ఎప్పుడైనా తే ఇలాంటి ఒక విషయంలో, ఇలాంటి ఒక కష్టంలో నువ్వు ఉన్నావో అప్పుడు నీ సాయి తండ్రిని నువ్వు తలుచుకో తల్లి, తలుచుకో తండ్రి అని చెప్పేసి దాంట్లో రాసి ఉంటుంది. ఎలాంటి ఒక విషయాన్నైనా కూడా దేవుని ముందు తలుచుకున్నా కూడా తొమ్మిది సార్లు ఆ సాయినామాన్ని కానీ నీకు ఇష్టమైన దేవుడి నామాన్ని తొమ్మిది సార్లు తలుచుకో తల్లి, నీకు అంతా కూడా మంచే జరుగుతుందని చెప్పి ఆ డైరీలో రాసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి విషయాలన్నీ బాబావారు కూడా మనకు ఎన్నోసార్లు తెలియజేస్తూ ఉంటారు. కానీ మనం చెప్తూ ఉంటారు. కానీ బాబావారు సాయి సచ్చరిత్ర చదవమని, ఇంకా కూడా మనం వచ్చేసి సాయి దివ్య పూజ చేసుకోవాలి, బాబావారి గుడికి వెళ్ళాలి, ఇలా చేయాలి అని కనుక మనకు ఒక విషయమైన ఏదైనా సరే రెమెడీస్ కనుక మనకు జరుగుతూ ఉంటుందో అది ఒకసారి మనం చేసి చూస్తేనే కదా ఫ్రెండ్స్ దాని రిజల్ట్ అనేది మనకు ఎలా ఉంటుందో తెలిసేది మనకు అని చెప్పి బాబావారు మనకి ఈ మాటల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజం అండి. ఎలాగ ఎలాగైతే మనం మనం చెప్పినప్పుడు మన పిల్లలు ఒక్కొక్కసారి వినకుండా ఉంటారో, మనం కూడా ఒక్కొక్కసారి బాబావారి మాటను కూడా ఒక్కొక్కసారి చాలా సందర్భాల్లో కాదు కానీ అప్పుడప్పుడు మనం పెడచెవిని పెడుతూ ఉంటాము. అలా పెట్టకూడదు పెట్టకూడదనే బాబావారు వాళ్ళ రూపంలో మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. పెద్దవాళ్ళైనా సరే బాబావారి మూలంగా అయినా సరే మనకు ఒక మంచి విషయం రీచ్ అవ్వాలి అని చెప్పి అంటే కనుక ఖచ్చితంగా అది మన దగ్గరికి వచ్చి చేరుతుందండి. ఇంకా ఇది ఈరోజు ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుందని ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు మీరందరూ కూడా క్షేమంగా, ధైర్యంగా, ఆనందంగా ఉండాలి అని మరొకసారి సాయినాథుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.